Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం కార్యవర్గం ఈరోజు స్థానిక జార్జీ క్లబ్ ఆవరణలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు గౌరీపతి మాస్టారు మరియు కెఎస్ శర్మ, ప్రస్తుత అధ్యక్షులు గంటి రవికుమారు ఈ నెల 24వ తేదీన బ్రాహ్మణ కార్తీక వనభోజనం ప్రమీల గార్డెన్స్, గుత్తా ప్రభాకర్ చౌదరి తోట, సీనురెడ్డి పెట్రోల్ బంక్ పక్కన కసింకోటలో జరుగుతుందని వారు తెలియజేశారు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలియజేశారు. దీనిలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, అల్పాహారము, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు, వచ్చిన వారికి వేద పండితులచే ఆశీర్వచనం ఉంటాయని వారు తెలియజేశారు. అనకాపల్లి మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న బ్రాహ్మణులు ఐకమత్యం చాటుటకు వారిని అన్ని విధాలుగా సహాయపడటానికి బ్రాహ్మణ సేవా సంఘం ముందు ఉంటుందని వారు చెప్పారు. ఆదివారం నాడు జరిగే వన సమారాధన విజయవంతం చేయాలని అనకాపల్లి మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న బ్రాహ్మణులకు అందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ గౌరీపతి మాస్టారు, శ్రీ కెఎస్ శర్మ, శ్రీ గంటి రవికుమారు, శ్రీ పేరూరు బుజ్జి, శ్రీ కొడుకుల ఫణి సుబ్రహ్మణ్యం, శ్రీ ఉప్పల విశ్వనాథం, శ్రీ చింతాసాయి, శ్రీ నాగబాబు, శ్రీ శ్రీహరి, శ్రీ బిఎల్ఎన్ శర్మ మరియు మహిళలు పాల్గొన్నారు.
మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, అలాగే బ్రాహ్మణ సంఘ సభ్యులు అందరికీ కూడా నమస్కారాలు. రేపు 24వ తారీఖు ఆదివారం కార్తీక సోమవారం, ఆఖరి కార్తీక ఆదివారం సందర్భంగా మన బ్రాహ్మణ సంఘం తరఫున అనకాపల్లి నియోజకవర్గంలో ఉండే బ్రాహ్మణులందరూ కలిసి కార్తీక వన సమారాధన మన గుత్తా ప్రభాకర్ చౌదరి గారి తోటలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి నియోజకవర్గంలో ఉండే అందరు బ్రాహ్మణులు కూడా సకుటుంబంగా వచ్చి ఆ రోజు పిక్నిక్ ఆనందించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మరి దీనికి ఎక్కువ పబ్లిసిటీ కూడా ఇవ్వాల్సిందిగా మీ పాత్రికేయ మిత్రులను కోరుతున్నాం. మరి ఈరోజు అనేక కార్యక్రమాలు ఉదయం అల్పాహారం దగ్గర నుంచి మంచి గేమ్స్ అన్నీ కూడా పిల్లలకి పెడుతున్నారు. చాలా వివిధ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అలాగే సూర్య నమస్కారాలు, రుద్రాభిషేకం కూడా చేయడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా, సభ్యులందరూ కూడా దీన్ని పిలుపుగా భావించి ఆల్రెడీ మా సభ్యులందరూ ఇంటింటికి చెప్పడం జరిగింది. అందరూ కూడా హాజరై ఈ సమావేశాన్ని, కార్తీక సమావేశం దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. అంచేత ప్రతి ఒక్కరూ కూడా తన బాధ్యతగా స్వీకరించి ముందుకు వచ్చి కార్యక్రమంలో వాడు చేదోడు వాదోడుగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, కంచినాథం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, మ్యూజిక్, మ్యాజిక్ షో కూడా ఉంటుంది.
కంచినాథ ఆడిటర్ గారు.
తర్వాత ఆటల పోటీలు ఉంటాయి, క్విజ్ ప్రోగ్రామ్, అదే లూడో, తర్వాత హౌసీ, ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. అవి కాకుండా పెద్దవాళ్ళందరికీ కూడా అనంతరం సభ్యులందరికీ కూడా వేదాశీర్వచనం, ఆ తర్వాత ఆటలు, స్నాక్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వాళ్ళ ఇంటికే వస్తున్నట్టుగా వాళ్ళు భావించి అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అనకాపల్లి నియోజకవర్గం కాకుండా మేము పక్కనే ఉంది కాబట్టి మునగపాక వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వారు కూడా రావాల్సిందిగా మేము ఇంటింటికి వెళ్ళి చెప్పడం జరిగింది. కాబట్టి వచ్చిన అందరి బ్రాహ్మణుల్ని కూడా ఈ సమావేశానికి రావాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులకు, electronic media, social media, print మీడియాకు పిలిచిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మొట్టమొదటిసారిగా అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని కుటుంబాలు కూడా ఈ వన సమారాధనకు ప్రతి ఇంటికి దాదాపుగా 1500 కుటుంబాలు అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నాయి. 95% మేము ప్రతి ఇంటికి వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. ఈ కలయిక ముఖ్య కారణం ఏంటంటే మాలో ఉన్న సంఖ్యాబలాన్ని తెలపడం కోసం కాదు ఇది. ఈ కలయిక చిన్న పెద్ద అనే అసమానతలు తొలగించడానికి, లోటుపాట్లు ఏమున్నా మా కుటుంబ సభ్యుల్లోని వాళ్ళలో చదువు కోసం, ఆరోగ్య పరిస్థితుల కోసం ఎక్కడికి వెళ్ళినా సరే వృద్ధులు ఎక్కువగా కనిపిస్తున్నారు ప్రతి ఇంట్లో కూడా. పిల్లలు ఉద్యోగరీత్యా హైదరాబాదులు, ముంబైలు, పూణేలు, చెన్నైలు, బెంగళూరులు వెళ్ళడం వల్ల ఒంటరిగా తల్లిదండ్రులు మాత్రమే ఉంటున్నారు. వాళ్ళందరికీ మేము ఉన్నామని ఒక ధైర్యాన్ని కల్పించడం కోసం ఈ వన సమారాధన ఇంత ఎక్కువ మందితో కలిపి చేయాల్సిన అవసరం వచ్చింది. దీనికి మా కమిటీ సభ్యులు ఎంతగానో కృషి చేశారు. ప్రతి ఒక్కరిని వెళ్ళి పిలవడానికి వారి యొక్క అమూల్యమైన సమయాన్ని దానికోసం ఒక నెల రోజులు బట్టి చాలా కష్టపడ్డారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా పెద్దలు కూడా ఇంతవరకు చేసిన సహాయ సహకారాలతో పాటు వాళ్ళ యొక్క కృషిని మేము ముందుకు కొనసాగిస్తూ ఇంకో చాలా కార్యక్రమాలని మేము చేసుకుని వెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి కుటుంబ సభ్యులు 24వ తారీఖు ఆదివారం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కసింకోటలోని ప్రమీలారాణి తోటలో, ప్రభాకర్ చౌదరి గారి తోటలో మా వన సమారాధన ఉంటుంది. అందరూ వస్తారని, వచ్చి జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై బ్రాహ్మణ్.